Hi friends, welcome back to my channel Mohinimurali vlogs అండి. ఈ వీడియోలో నేను ఒక ఇంపార్టెంట్ టైలరింగ్ టిప్ అయితే చెప్తున్నానండి. అదేంటంటే నాకు ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారండి, అక్క నేను బ్లౌజులన్నీ కరెక్ట్గానే కుడుతున్నాను, అన్ని డిజైన్స్ కూడా పర్ఫెక్ట్గా కుడుతున్నాను అక్క, కానీ కొన్ని బ్లౌజులకు మాత్రం నాకు ఫ్రంట్ పార్ట్ అనేది పైకి వెళ్ళిపోతుంది, దానికి రీజన్ ఏంటని కామెంట్ అయితే చేశారండి. దానికి కొన్ని రీజన్స్ అయితే ఉన్నాయి. ఆ రీజన్స్ ఏంటి, దానికి ఎలా ఆ రీజన్స్ వచ్చి ఆ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఎలా సాల్వ్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే మనకి ఫ్రంట్ పార్ట్ పైకి వెళ్ళిపోవడానికి మెయిన్ రీజన్ వచ్చి ఈ ఈ ఫ్రంట్ పార్ట్లో మనము కట్ చేసుకునేటప్పుడు ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ మనము షేప్ పట్టి జాయిన్ చేస్తుంటాం కదా, ఇక్కడ వరకు మెజర్మెంట్ ఎంత వస్తుందో అంత అనేది కొలిచి దానికంటే కొంచెం ఒక పావించు కిందకనేది గుర్తుపెట్టుకోవాలండి. చూపిస్తాను చూడండి. మనము ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకునేటప్పుడు ఇలా ఉంటుంది కదండి ఫ్రంట్ పార్ట్. కట్ చేసుకునేటప్పుడే మనము ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి షోల్డర్ జాయిన్ చేస్తున్న దగ్గర నుంచి ఇక్కడ షేప్ స్టిచ్ చేసి ఉంటాం కదా, అక్కడ వరకు ఇలా పట్టుకొని షోల్డర్కి మనము ఖర్చు వదిలేస్తాం కదండి, ఆ ఖర్చు దగ్గర నుంచి ఇలా పెట్టి దీన్ని సాగదీయకూడదండి, ఇలా లైట్గా ఇలా పెట్టి ఎక్కడ వరకు వస్తుందో అక్కడ వరకు ఒక మార్కింగ్ చేసుకొని దానికన్నా ఒక హాఫ్ ఇంచు కానీ పావు ఇంచు కానీ కిందకి మార్కింగ్ చేసుకొని మనము ఈ షేప్ అనేది కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసుకున్నట్లయితే మనకి ఈ పొడవు అనేది తగ్గకుండా ఉంటుంది. ఈ పొడవు తగ్గకుండా ఉన్నట్లయితే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది పైకి పోకుండా ఉంటుందండి. ఈ పొడవు తగ్గినప్పుడే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా పైకి వచ్చేసినట్టు ఉంటుంది బ్లౌజ్ వేసుకున్నప్పుడు. అదొక రీజను. ఇంకొకటి ఏంటంటే మనము ఇక్కడ డాట్స్ పడతాం కదండి, ఈ డాట్స్ వచ్చి మనకి ఈ డాట్ పట్టేటప్పుడు ఒకటిన్నర ఇంచు వెడల్పు టూ అండ్ హాఫ్ ఇంచు పొడవు అనేది ఉండి ఉండేలాగా డాట్ అయితే పట్టుకోవాలి. ఇంకా లావుగా ఉండి చెస్ట్ ఎక్కువగా ఉండే వాళ్ళకి ఇక్కడ హైట్ అనేది త్రీ ఇంచెస్ వరకు కూడా పెంచుకొని ఈ డాట్ అనేది పట్టుకోవాలండి. ఈ మెయిన్ డాట్ వెడల్పు అనేది తగ్గించి పట్టుకున్నా కూడా మనకి చెస్ట్ అనేది ఇక్కడ ఫిట్ అవ్వకుండా పైకి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మనము ఈ మెయిన్ డాట్ పట్టుకునేటప్పుడు మన కస్టమర్ని బట్టి షేప్ అనేది వాళ్ళ షేప్ వాళ్ళ చెస్ట్ని బట్టి మనం ఈ మెయిన్ డాట్ అనేది పట్టుకోవాలండి. అదొక రీజను. ఇంకొక రీజన్ ఏంటంటే మనం ఇక్కడ సైడ్ జాయింట్స్ చేసుకుంటాం కదండి, ఈ సైడ్ జాయింట్స్ చేసుకునేటప్పుడు మనం బ్లౌజ్ లూజ్ కన్నా కొంచెం ఎక్కువ లూజ్ ఉన్నప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ అనేది చూడండి ఈ ఈ షేప్ బెల్ట్ అలాగే ఈ చెస్ట్ పార్ట్ మొత్తం కూడా సమానంగా అయిపోయి పైకి అనేది వెళ్ళిపోతుంది. అలా కాకుండా ఉండాలంటే మనం ఇక్కడ లూజ్ ఏదన్నా ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. అలాగే ఈ షేప్ బెల్ట్ స్టిచ్ చేసేటప్పుడు కూడా మందంగా స్టిచ్ చేసుకోవాలండి, కొంచెం స్టిఫ్గా ఉండేలాగా స్టిచ్ చేసుకోవాలి ఈ షేప్ బెల్ట్ కూడా. ఈ షేప్ బెల్ట్ అనేది కొంచెం లైనింగ్ పీసు అలాగే మెయిన్ పీస్ రెండే పెట్టి స్టిచ్ చేసామంటే ఇది పల్చగా ఉంటుంది. పల్చగా ఉన్నప్పుడు కింద మనకి స్టిఫ్గా నిలవదండి. అలా కాకుండా ఉండాలంటే ఈ షేప్ బెల్ట్ స్టిచ్ చేసుకునేటప్పుడు కూడా కొంచెం స్టిఫ్గా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ మనం కుట్టేసాం బ్లౌజు. అలా ప్రాబ్లం వచ్చినప్పుడు ఏం చేయాలి అంటే మనము ఫస్ట్ అయితే ఈ హూక్స్ పట్టి ఇప్పుకునేయాలి, ఈ షేప్ బెల్ట్ ఇప్పుకునేయాలి, ఈ సైడ్ జాయింట్స్ కూడా ఇప్పుకునేసి వీలైతే మనకి ఇక్కడ మనం ఫోల్డింగ్ చేసి కుట్టుకో ఉంటాం కదండి షేప్ బెల్ట్, ఇక్కడ ఏదన్నా క్లాత్ ఏదన్నా ఎక్స్ట్రా ఉంటే దాన్ని ఇప్పుకొని ఈ షేప్ బెల్ట్ హైట్ అనేది ఒక రవ్వ పెంచుకున్నట్లయితే మనకి ఫ్రంట్ పార్ట్ కొంచెం కిందకి దిగే అవకాశం ఉంటుంది. దీనికైతే మనం జాయింట్లు అయితే వేయలేమండి. మనం ఏదన్నా చేయాలి అంటే ఈ షేప్ బెల్ట్ హైట్ అనేది ఒక రవ్వ పెంచుకో మనకి ఇదే వస్తుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి హైట్ అనేది ఫస్టే మనము కట్ చేసుకునేటప్పుడే షోల్డర్ దగ్గర నుంచి షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి షేప్ బెల్ట్ జాయింట్ వరకు ఎంత పొడవైతే ఉంటుందో అంత పొడవు ఒక మార్కింగ్ అనేది చేసుకొని దానికన్నా ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ కిందకి పెట్టుకొని కట్ చేసుకున్నట్లయితే మనకి ఈ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకు ఏదన్నా డౌట్ అనిపిస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ కామెంట్స్కి తప్పనిసరిగా రిప్లై అనేది ఇస్తానండి. ఓకే ఫ్రెండ్స్, ఈ టిప్ మీకు యూస్ అయిందనే అనుకుంటున్నాను. Bye friends.